రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక సో ఆయన చేసే సంక్షేమ పథకాల వల్ల ప్రజల్లో మంచి పేరు పొందుతాడు. మళ్ళీ ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి నేను కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను. సో కొన్ని పరిస్థితుల వల్ల ఈయన తీసుకున్న నిర్ణయాలు కానీ చూస్తే దళితుల మట్టికి బలైపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎలాంటి ఇంటిమేషన్ ఉండదు. ఏ టైం అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే వాళ్ళని బుల్డోజర్లు, జేసీబీలు తీసుకెళ్ళి వాళ్ళ ఇల్లు కూల్చేస్తున్నారు వీళ్ళు. సో నిజంగా మొన్న రేవంత్ రెడ్డి సీఎం అవడానికి కారణం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కువ ఓట్లు ఉన్నాయి. వాళ్ళు వేయడం వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. ఎందుకు పదేళ్ళు కేసీఆర్ పాలన చూసాం, నచ్చక ఆయన గద్ద దించాలని చెప్పి వీళ్ళందరూ కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డిని సీఎంగా ఎన్నుకున్నారు. సో ఈ రోజున్న పరిస్థితులు కానీ చూస్తే ఎవరైతే మాకు నువ్వు సీఎం కావాలని ఎన్నుకున్నారో వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటున్నారు వాళ్ళ మొహం మీద. అంటే అంత ఘోరంగా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన. సో నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు వస్తున్న హైడ్రా విధానం చూస్తున్నా కాబట్టి చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళే కట్టుకోమని పర్మిషన్ ఇస్తారు, వీళ్ళే ఇంటి పన్ను కట్టు కట్టించుకుంటారు, అన్నీ వీళ్ళే చేస్తారు అనమాట. సో మళ్ళీ కూల్చడం కూడా వీళ్ళే, ఇది ఆక్రమణ, ఎలాంటి పర్మిషన్ లేదు అని చెప్పి వీళ్ళే కూలుస్తారు. వీళ్ళు ఇష్టానుసారంగా కూల్చుకుంటూ పోతే పేద ప్రజలు బతికేది ఎలా? వాళ్ళు ఎవడన్నా పక్కింటి ఎవడన్నా రాణించుకుంటాడు ఇంట్లోకి? ఎవడు రాణించుకుంటాడు? వాళ్ళు ఏదో అప్పులు చేసుకున్నా నానా అవసరపడి ఇల్లు కట్టుకుంటే అదే ఇల్లు నువ్వు వచ్చే రంగాలు కూలుస్తున్నావు. వీళ్ళు నిజంగా అంత ఘోరాది ఘోరంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆక్రమించి కట్టుకున్నారని చెప్పి నువ్వు ఈరోజు హైడ్రా తీసుకొచ్చి కూలుస్తున్నావు. పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఎందుకు కూల్చలేదు? ఆ రోజు హైడ్రా చట్టం ఎక్కడికి పోయింది? ఆ రోజు కేసీఆర్ గారికి ఇవన్నీ తెలీదా? తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆక్రమణకు గురవుతుంది, ఇష్టానుసారంగా బిల్ల బిల్డర్స్ అందరూ విల్లాలు కడుతున్నారని చెప్పి కేసీఆర్ తెలీదా? మరి పదేళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ హైడ్రా చట్టం లేనిది, నువ్వు వచ్చి ఈ సంవత్సరం కూడా కాలేదు, ఇప్పుడేంది హైడ్రా చట్టం కొత్తగా? సో నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారిని మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఈ వాళ్ళకట్ట సపోర్ట్గా ప్రతిపక్షం ఆల్మోస్ట్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే అందరూ తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ భవన్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, సార్ మాకు న్యాయం చేయండి అని చెప్పి ఈ హరీష్ రావు దగ్గరికి, కేటీఆర్ దగ్గరికి, కేసీఆర్ దగ్గరికి అందరూ వెళ్ళిపోతున్నారు కొంతమంది. సో ఇదే విధంగా జరిగితే ఎవరైతే ఇల్లు కూ కూల్చి రోడ్డు మీదకి వచ్చారో వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారి మీద తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారు ఒకవేళ అధికారం చేతిలో ఉందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన హ్యాండ్ ఓవర్లు ఉన్నారని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే శ్రీలంకలో ఎంత ఘోరంగా జరిగిందో మనందరూ చూసాం. అదే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కూడా జరుగుద్ది.
ఎందుకంటే ఈరోజు వాళ్ళ ఇల్లు నువ్వు కూల్చవు, అధికారం ఉంది కదని. రేపటి రోజున నువ్వు అధికారం కోల్పోతే నీ ఇల్లు కూలుస్తారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే అసలు ఆ చట్టపరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కబ్జాలు చేశారు, ఎవరింట్లో కట్టలు కట్టలు డబ్బులు దొరుకుతున్నాయి, అవి ఒక అవి కూడా లెక్కలు తీయాలి కదా బయటికి. సో వాళ్ళకైతే ఒక న్యాయం, వీళ్ళకైతే ఒక న్యాయం కాదు కదా. చట్టం అందరికీ సమానంగా వ్యవహరించాలి. కేసీఆర్ గారి బ్రదరే ఇక ఆయన ఇంటి గురించి చూపిస్తున్నారు, దాని జోలికి ఎవడో పోలా. పొంగులేటి శ్రీనివాసరావు గురించి అంత ఘోరాది ఘోరంగా చెప్తున్నారు, మనందరూ చూసాంగా. ఇంట్లో డబ్బులు కట్టలు కట్టలు ఉన్నాయని మనం కూడా చూస్తున్నాంగా. మరి దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు? పొంగులేటి శ్రీనివాసరావు ఫామ్ హౌస్ల నుంచి వాటి జోలికి పోరా? ఆ ఫామ్ హౌస్ని అట్టా ఉంచుతారా? కేటీఆర్ గారు ఫామ్ హౌస్ని అయితే కూలుస్తారా? లేదా దళితుల ఇల్లు అయితే కూలుస్తారా? వాళ్ళు చూస్తుంటే దళితులు కట్టుకున్న ఇల్లులు, ఒక దళితులన్నీ కాదండి, నిరుపేద కుటుంబ సభ్యులు వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఏంది, రెండు రూమ్ రెండు మూడు రేకుల రూములు, అవి కూడా పక్క పక్కన పక్క పక్కన ఇరుక్కుని ఇరుక్కుని ఉంటాయి ఇవి. చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. సో అందరూ వాట్సాప్లో వీడియోలు పంపిస్తున్నారు, లింకులన్నీ, చూడన్నా ఎంత ఘోరాది ఘోరంగా హింసిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారని. సో రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాద్ సిటీకి వచ్చినప్పుడు పదిహేను వందలతో వచ్చాడంట. పదిహేను వందల రూపాయలు నువ్వు సిటీకి తీసుకుని వచ్చినప్పుడు ఈరోజు నీ కాడ ఎంత ఆస్తి ఉంది? అదేమంటే మా తాతల భూస్వాములు వెయ్యి ఎకరాలు ఉంది మాకంటావు. ఆ వెయ్యి ఎకరాలకి నువ్వు ఇప్పుడు ఎన్ని ఎకరాలు సంపాదించుంటావు? ఎన్ని కోట్ల ఆస్తి నువ్వు పోగేసావు? సో రేవంత్ రెడ్డి గారు, ప్రజల సమస్యలను మీరు అర్థం చేసుకోవాలి ఒకసారి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మీ పరిపాలన ఉండాలి. సో నీ ఇష్టానుసారంగా నువ్వు పరిపాలన చేసుకుంటా పోయి పేద ప్రజల మటుకు రోడ్డు మీద పాడేస్తే మటుకి సో తర్వాత యాక్షన్ మటుకు వేరే ఉంటుంది. సో ఒకసారి బాగా ఆలోచించుకొని హైడ్రా విధానం ఎవరి దగ్గర చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి ఆలోచించుకొని ఒకసారి మీరు తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఒకసారి సరి చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.